Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఆరవ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము ఆరు ముప్పై నాలుగవ అధ్యాయము ఆరవ వాక్యాన్ని చదువుదాం. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుతున్నటువంటి యొక్క వాక్యంలో ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను అని రాయబడి ఉంది. నిజమేనండి. మరి మనము మొరపెట్టినప్పుడు మన ప్రభు మన యొక్క ప్రార్థనలన్నీ కూడా ఆయన ఆలకించే దేవుడుగా ఉన్నాడని మరి ఎటువంటి సందేహం లేకుండా చెప్పచ్చు. ఎందుకనంటే మనము మరి ఆ ఇతరులతో మనము మన యొక్క సమస్యను పంచుకున్నప్పుడు, ఇతరులతో మన బాధను పంచుకున్నప్పుడు అవి తీర్చబడుతున్నాయా అని అంటే ఎంత మాత్రము కాదు. కానీ మరి దేవుడు మాత్రం మనకు మన యొక్క సమస్యలన్నిటిని కూడా ఆయన తీర్చే గొప్ప దేవుడిగా ఉన్నాడండి. మన సమస్యను పోగొట్టే దేవుడు అండి. మనకెంతైనా ఆయన కృపనిచ్చే దేవుడు అండి. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నీ వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు మరి మనము ప్రార్థించగా, ఈ దీనుడు ప్రార్థించినప్పుడు ప్రభు మా మన యొక్క మొరను ఆలకిస్తూ ఉన్నాడండి. అతని యొక్క శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షిస్తున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమేనండి. మన ప్రభు మన శ్రమలన్నిటిని పోగొట్టే దేవుడు, మన నిందలన్నిటిని పోగొట్టే దేవుడు, మనకు సహాయకుడిగా నిలిచే దేవుడు. ఎందుకనంటే మనకు మన శ్రమలో ఎవరు కూడా మన ఎదుట నిలిచేవారు లేరండి. మన అయిన వారు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, మనకు కలిగిన వారు కానివ్వండి, ఎవరు మన శ్రమలో మనతో పాటు నిలిచే వాళ్ళు కాదు. కానీ మన శ్రమలో మనతో పాటు నిలిచి మన శ్రమలన్నిటిలో నుండి కూడా ఆయన మనల్ని రక్షించుతూ ఉన్నాడు. అంటే శ్రమలో ఉన్న వాళ్ళు యెహోవాకు మొరపెట్టాలి అని ఇక్కడ మనము ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. శ్రమలో ఉన్నటువంటి వ్యక్తి యెహోవాకు మొరపెడితే యెహోవా ఆ శ్రమలో ఉన్నటువంటి వ్యక్తి ప్రార్థన ఆలకించాడని, ఆ ఆలకించే దేవుడు మరి అతని శ్రమలో నుండి అతన్ని రక్షించాడని ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. కనుక నా దేవుని బిడ్డలారా, నీకున్నటువంటి ఏది ఏ శ్రమైనా, అది ఏ బాధ అయినా, ఏ కష్టమైనా, ఎటువంటిదైనా సరే ప్రభుకు మొరపెట్టు. ప్రభువే దానిలో నుండి నిన్ను విడిపించి నీ ప్రార్థన ఆలకించి నిన్ను రక్షించుటకు మన దేవుడు సమర్థుడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. అయా ఈ ఉదయ కాలముందునైనా ఇదిగో ఈ దీనుడు ఈ దీనులు మొరపెడుతూ ఉండగా నా ప్రభా మీరు నా తండ్రి అయ్యా చెవి యొగ్గి ఆలకించమని ప్రార్థిస్తున్నా. నీ బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారు, ఏ యొక్క నా తండ్రి శ్రమలో ఉన్నారు, ఎటువంటి శోధనలో ఉన్నారు, అయా నువ్వు చూస్తున్న దేవుడు కనుక నా ప్రభా మీరే తప్పించి విడిపించి రక్షించి కాపాడమని తండ్రి నీ చేతికి అప్పగిస్తూ యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.